ఈ ఆలయానికి ఒక్కసారి వెళ్తే చాలు, కాలసర్ప దోషం తొలగిపోయినట్టే. చాలామందికి వారి జాతక చక్రంలో కాలసర్ప దోషం యోగం ఉంటుంది. ఇలాంటి దోషాలు వచ్చినప్పుడు జ్యోతిష్య ప్రకారం కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎలాంటి పరిహారాలు లేకుండా కూడా కాలసర్ప దోషాన్ని తొలగించవచ్చని చాలామందికి తెలిసి ఉండదు. ఏంటి ఇది నిజమా అనుకుంటున్నారు కదా, ముమ్మాటికి ఇది నిజం అంటున్నారు పండితులు. కాలసర్ప యోగం ఉన్నవారు ఈ ఆలయానికి వెళ్తే చాలు, దోషాలన్నీ తొలగిపోతాయని ప్రజలు నమ్ముతారు. మరి ఆ క్షేత్రం ఎక్కడ ఉంది, ఆలయ విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతినిత్యం ఈ ఆలయానికి భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా నాగపంచమి రోజున భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి జ్యోతిష్య పరిహారాలు లేకుండా ఈ ఆలయంలో కాలసర్ప దోషం తొలగిపోతుంది. కాలసర్ప దోషాన్ని తొలగించే ఆలయం ఉత్తరప్రదేశ్లోని అలహాబాదులో వెలిసింది. ఈ ఆలయం దర్యాగంజ్ ప్రాంతానికి ఉత్తరం వైపున ఉంది. ఈ ఆలయంలో నాగరాజు వాసుకి దేవతలుగా కొలువై ఉన్నారు. ఇక ఆ దేవాలయం పేరు కూడా నాగరాజు వాసుకి దేవాలయం. ఇతర ఆలయాలతో పోలిస్తే ఈ ఆలయానికి చాలా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది అక్కడ ప్రజలు చెప్తున్నారు. అందుకే నాగరాజు ప్రదర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి సందర్శకులు ఆలయానికి వస్తుంటారు. అయితే పూజా సామాగ్రిని నాగరాజు వాసుకి ఆలయానికి తీసుకెళ్ళినంతనే కాలసర్ప దోషం నుండి విముక్తి పొందవచ్చని ఆలయ పూజారులు చెప్తున్నారు. అలాగే ఇక్కడ పూజ చేసే విధానాన్ని కూడా వివరించారు. ముందుగా ప్రయోగ అంటే ప్రయాగ సంగమంలో స్నానం చేయాలట. ఆ తర్వాత శనగలు, పువ్వులు, దండ పాలతో వాసుకి నాగ ఆలయానికి వెళ్ళాలి. దీని తర్వాత వాసుకి నాగిని సందర్శించి పూజా సామాగ్రిని నాగదేవుడికి సమర్పించి కాలసర్ప దోషాన్ని తొలగించమని ప్రార్థిస్తే దోషాలన్నీ తొలగిపోతాయని చెప్తారు. గంగాదేవి స్వర్గం నుండి పాతాళానికి వెళ్ళిందని పురాణాల్లో వర్ణించారు. పాతాళంలో ప్రవహిస్తూ నాగరాజు వాసుకి గుమ్మాన్ని తాకిందని పురాణాలు చెప్తున్నాయి. అప్పటి నుంచి ఈ ప్రదేశంలో భోగవతి తీర్థం ఏర్పడిందని చెప్తుంటారు. దీని తర్వాత నాగరాజు వాసుకి మిగిలిన దేవతలు పాతాళాన్ని వదిలి వేణుమాధవుని దర్శనం చేసుకోవడానికి ప్రయాగకు వెళ్ళారట. అయితే నాగరాజుకు వాసుకి ప్రయాగకు వెళ్ళినప్పుడు భోగావతి తీర్థం కూడా ప్రయాగకు వచ్చినట్లు పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ ప్రదేశం నాగరాజు వాసుకి సమేతంగా భోగవతి తీర్థానికి కూడా నిలయంగా మారిందట. ఇక్కడ ఆలయానికి తూర్పున గంగానదికి, పశ్చిమన భోగవతి తీర్థం ఉంది. వర్షాకాలంలో గంగా ప్రవహించినప్పుడు దాని నీరు ఆలయం మెట్లపైకి చేరుతుంది. ఆ సమయంలో అక్కడ స్నానం ఆచరించి భక్తులందరికీ భోగవతి తీర్థం పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. పూర్వం కుష్టి వ్యాధితో బాధపడుతూ మరాఠరాజు ఉండేవాడట. తన కుష్టి వ్యాధి నయమైతే ఆలయాన్ని పునరుద్ధరిస్తానని నాగవాసునికి ఆలయంలో ప్రతిజ్ఞ చేశాడు. దీన్ని తర్వాత కొంతకాలానికి రాజు కుష్టు వ్యాధి నుండి విముక్తి పొందాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ తర్వాత నాగవాసుకి ఆలయాన్ని పునరుద్ధరించారని చెబుతారు. అంతేకాదు, అతను ఆలయంతో పాటు శాశ్వత ఘట్ కూడా నిర్మించాడట.